నమస్కారం. మనం ఈ మధ్య సోషల్ మీడియాలో వస్తున్న చాలా విషయాలను చూసి ఇది నిజమా, ఫేకా, ఒరిజినలా లేదా డూప్లికేటా అని మనం ఇప్పటికీ ఆలోచిస్తూ ఉంటాం. కొన్ని సందర్భాల్లో మనం మళ్ళీ మళ్ళీ దాన్ని చెక్ చేసుకుంటూ ఉంటాం. మరి ఇది ఇప్పటిదే కాదు, ఇది ద్వాపరయుగంలో కూడా ఇలా జరిగింది. సాక్షాత్తు తానే కృష్ణుణ్ణి అని ప్రకటించుకున్నాడు ఒక రాజు. ఆ రాజే పౌండ్రకుడు. ఇతను కృష్ణుడిలాగానే శంకుచక్రాలను కూడా ధరించాడు. అయితే అంతటితో ఆగకుండా ఇతను కృష్ణుడికే ఒక దూత ద్వారా సందేశాన్ని పంపించాడు. Krishna, అసలైన Vasudevuడు నేనే, నువ్వు శంకుచక్రాలను వదిలేసాయి, అప్పుడు నేను క్షమించి వదిలేస్తాను, లేదా నువ్వు నాతో యుద్ధానికని తలబడు అని చెప్పి. అయితే కృష్ణుడు నవ్వుకొని సరే అయితే యుద్ధమే చేద్దాం అని చెప్పేసి అతను మళ్ళీ దూత ద్వారా సందేశాన్ని పంపించాడు. అయితే యుద్ధం చేసేటప్పుడు అక్కడ bhagavatamలో చాలా చక్కగా వర్ణించారండి. ఒక నటుడు ఎలాగైతే అచ్చం కృష్ణులాగా వేషం వేసుకుంటాడో అలానే ఈ పౌండ్రకుడు కూడా అచ్చం అలానే ఉండి నిలబడ్డాడు అని కృష్ణుడు ఎదురుగా. అప్పుడు కృష్ణుడు ఆబ్వియస్గా తన సుదర్శన చక్రంతో చాలా ఈజీగా అతన్ని చంపేశారు పౌండ్రకుడిని. అయితే ఇక్కడ మనం ఒకటి గుర్తుంచుకోవాలి, ఒకటి ఆలోచించాల్సిన విషయం ఏంటంటే అసలు పౌండ్రకుడు ఎందుకు అలా చేశాడు? అండ్ దానికి కారణం ఏంటంటే అతని చుట్టూతా ఉన్న జనం, అతని మంత్రులు కానీ సలహాదారులు కానీ వాళ్ళు అది అబద్ధం అని తెలిసిన, ఆ తాను Vasudevuడిని కాను అని తెలిసిన తనని అది నమ్మేటట్టు చేశారు. అది పౌండ్రకుడు కూడా నమ్మి సాక్షాత్తు కృష్ణుడికే ఒక దూత ద్వారా సందేశాన్ని పంపించేంత ధైర్యం చేశాడు. సో మనం ఇలాగ మన చుట్టూతా ఉండి మనకి ఫాల్స్ ఇంప్రెషన్స్ క్రియేట్ చేసే వాళ్ళతో మనం దూరంగా ఉంటే మనకే మంచిది. సో ఇక్కడ రూపం కాదు ఇంపార్టెంట్, గుణమే ఇంపార్టెంట్. సో రూపం కేశవుడిలాగా అంటే అదే కృష్ణుడిలాగా ఉన్నా లేకపోయినా మనసులో కృష్ణుడిని తలుచుకుంటూ ఉంటే, మాధవుడిని తలుచుకుంటూ ఉంటే అది మనకి మంచిని చేస్తుంది అని చెప్పేసి ఇండైరెక్ట్గా మనకి కథ ద్వారా తెలుస్తుంది. మీకు కనుక ఇలాంటి పౌండ్రకులు మీ చుట్టూతా కూడా ఉండుంటే మీరు నాకు కామెంట్లు తెలియచేయండి. మీకు మీ అభిప్రాయాలను కూడా మీరు కామెంట్లు తెలియచేయగలరు. Thank you.